వెల్కమ్ టు హెచ్ టుడే శ్రీకాకుళం జిల్లా వర్షాకాల ప్రారంభమైన నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని పిలుపునిచ్చారు శ్రీకాకుళం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి అనిత వర్షాకాలం ప్రారంభమైన నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని పిలుపునిచ్చారు శ్రీకాకుళం జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి అనిత అతిసారం టైఫాయిడ్ మలేరియా విష జ్వరాలు ప్రబలుతున్న నేపథ్యంలో ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు కాచి వడకాసిన నీళ్లనే తాగాలని కలుషితమైన ఆహారానికి దూరంగా ఉండాలన్నారు ప్రతి వారం ఫ్రైడే డ్రైడే కార్యక్రమం నిర్వహించి పారిశుధ్య కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు జిల్లాలో ఇప్పటి వరకు ఇరవై నాలుగు మలేరియా కేసులు నమోదయ్యాయని ఇరవై ఎనిమిది మలేరియా హాట్ స్పాట్లను గుర్తించామని తెలిపారు దోమల నియంత్రణకు డ్రోన్స్ను ఉపయోగించి మందును పిచికారి చేస్తున్నామన్నారు జిల్లా వైద్యాధికారి అనిత రాష్ట్ర ప్రభుత్వం సీజనల్ డిసీజెస్ గురించి చాలా ముఖ్యంగా చాలా స్ట్రెస్ చేసి తరువుగా మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరుగుతుంది ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం అనేది కింద ప్రభుత్వ శాఖలుగా మేము చేయటమే కాదు కానీ జనరల్ పబ్లిక్ కూడా వాళ్ళు చేయాల్సినది చేస్తే కనుక ఈ దోమల మన నివారణకు ఈ మంచినీళ్ళలో పెరిగే దోమల్ని లేదు బయట ఉండే శానిటేషన్ వాటిలో సంబంధించిన కాడి పబ్లిక్కి పూర్తిగా అందాలి దానికి సంబంధించిన సమాచారం అంటే మనకున్న మీడియా చాలా ముఖ్యమైనది అందువలన నేను ఈ రోజున మీడియా మిత్రుల్ని ఆహ్వానించి మరి ఈ సీజనల్ డిసీజెస్ గురించి మాట్లాడటం జరుగుతుంది ముఖ్యంగా ఇదేంటంటే సీజనల్ డిసీజెస్ ఈ మాన్సూన్ డిసీజెస్లో మాన్సూన్ సీజన్లో మనం గమనించినట్లయితే సడన్గా వాతావరణం మార్పు అప్పటి వరకు ఎండగా ఉంటుంది అంతలోనే వర్షం రావటం వలన సడన్ వాతావరణ మార్పుల వలన ఆ మధ్యలో వీచే ఒకలాంటి ఈదురుగాలు వలన ఇన్ఫెక్షన్ రేటు ఎక్కువగా అవుతుందనమాట అయితే ఈ సీజనల్ డిసీజెస్లో మనం ముఖ్యంగా చూసినట్లయితే వాటర్ బాన్ వెక్టర్ వెక్టార్ అని చెప్పి రెండు రకాలైన టైప్స్ ఉన్నాయి ఫుడ్ బాన్ ఉంది అది ఎలానూ మనం ఆహారం కలుషితమైతే అది జరిగే ఫుడ్ పాయిజనింగ్ కింద వస్తుంది అయితే మనకి వాటర్ బాన్లోకి వచ్చేటప్పటికి నీటి ద్వారా వ్యాప్తి చెందే మరి నీటి ద్వారా వ్యాప్తి చెందే అనారోగ్య కారణాలు ఈ నీటి ద్వారా వ్యాప్తి చెందే అనారోగ్య కారణాల్లోకి మనం ఏం తీసుకోవచ్చు అంటే డయేరియా తీసుకోవచ్చు లేదు మరి తర్వాత టైఫాయిడ్ కూడా ఒక రకంగా నీటి ద్వారా వ్యాప్తి చెందుతుందనేది మన నేను ద్వారా మీకు చెప్తున్నాను అయితే ముఖ్యంగా నీటి ద్వారా వ్యాప్తి చెందే వాటిల్లో ఏంటంటే డయేరియా సురక్షిత మంచినీరు తీసుకోపోవటం వల్ల జరిగే ప్రమాదాల కింద అది వస్తుంది ఈ సురక్షిత మంచినీరు తీసుకోపోవటం అనేది లేకుండా మనం వాడే ప్రతి వాటర్ సోర్సు ఎలా ఉంది అని చెప్పి మనకి తరచుగా మనకి ప్రతి బుధవారం నాడు మనకి హెల్త్ వెల్నెస్ సెంటర్స్ ఉన్నాయి అందులో మనకి ఏడు వందల ముప్పై రెండు సచివాలయాలు ఉన్నాయి మనకి ఎమ్మెల్యేపీలు ఉన్నారు వాళ్ళందరూ కూడా ప్రతి బుధవారం వాటర్ టెస్టింగ్ చేయటం జరుగుతుంది అదే కాకుండా మన గౌరవ కలెక్టర్ గారు ఖచ్చితంగా ఆర్డబ్ల్యూఎస్ వారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి వా ఎక్కడంటే ఒక వాటర్ సోర్స్ ఉంది ఒక బావుండొచ్చు ఒక సంపు ఉండొచ్చు ఒక మోటారు పంపు ఉండొచ్చు వాటిలో సోర్స్ ఆఫ్ వాటర్ ఎక్కడి నుండి వస్తుంది మరియు తర్వాత ఆ పైప్ లైన్లో కానీ ఆ తర్వాత ఎండ్ బెనిఫిషరీ అంటే మన ఇంట్లోకి వచ్చే నీటి కుళాయికి వరకు కూడా వారు పరీక్షించడం అని మన గౌరవ కలెక్టర్ గారు ఆర్డబ్ల్యూఎస్ వారికి చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు మన గవర్నమెంట్ వారు మరియు మన ప్రభుత్వం వారు మరియు మన జిల్లా యాజమాన్యం వారు తీసుకుంటున్న అతి కఠినమైన పద్ధతుల ద్వారా అతి కఠినమైన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం వల్ల కింద పనిచేసే నేనైతేనే డిపి అయితేనే మరి ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళైతేనే మేము ఎంతో తరోక పనిచేసి ఈ వాటర్ టెస్టింగ్ చేయడం ద్వారా నీటి ద్వారా జరిగే ఈ కలుషితమైన ఆహార పదార్థాలు తీసుకోకుండా మరి ఆరోగ్య సంరక్షణ కొరకు మేము కిందకి అందరికీ తెలియచేయడం జరుగుతుంది అదే కాకుండా మనకి ఇంకా సీజనల్ డిసీజెస్లోకి వచ్చేటప్పటికి వెక్టార్ బోర్న్ డిసీజెస్ని మనం తీసుకోవటం జరుగుతుంది వెక్టార్ వెక్టార్బోర్న్లోకి వచ్చేటప్పటికి మెయిన్గా మనకి మలేరియా డెంగ్యూ చికెన్ గున్యా ఉన్నాయి మరి చికెన్ గున్యా మన జిల్లాలో ఇప్పటివరకు నమోదు అవ్వలేదు డెంగ్యూ వచ్చేటప్పటికి ఈ జనవరి నుండి తీసుకున్నట్లయితే మన దగ్గర ఓన్లీ రెండు కేసులు రావటం జరిగింది ఆ రెండు కేసులు కూడా స్టేబుల్గా ఉన్నాయి మరి వాళ్ళు డిశ్చార్జ్ అయ్యి రికవరీ అయ్యి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్తా అంటే వాళ్ళు హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సిన పరిస్థితి కూడా రాలేదు అదేవిధంగా మనకి మలేరియాలోకి వచ్చేటప్పటికి మన జిల్లాలో ఇప్పటికొచ్చి ఇరవై నాలుగు కేసులు ఉన్నాయి అవి ఉన్న మండలాలు మరియు పక్కన మనకున్న ఒరిస్సా బార్డర్ నుండి కంచిల్లోకి రావటం కేసులు ఒరిస్సాలో ఇన్ఫెక్ట్ అయ్యి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఆ ఊళ్ళో ఆ ఫ్యామిలీలో ఇన్ఫెక్ట్ చేయడం జరిగింది మనం కంచిలి ఒరిస్సా బోర్డర్లో ఉన్నటువంటి ఆ ఒరిస్సా డిఎంఎల్హెచ్ఓ గారితో కూడా మనం మాట్లాడి అక్కడ మలేరియా యాక్టివిటీ గురించి మనం కలెక్టర్ గారు మనం మాట్లాడమని చెప్పడం జరిగింది మనం ఆ డిఎండ్ హెచ్ఓ గారితో కూడా మాట్లాడి ఆ విధంగా మా తగిన చర్యలు తీసుకోవడం జరిగింది అయితే మనకి ఇప్పుడు మనకి డిస్ట్రిక్ట్ మలేరియా ఆఫీసర్ ఉన్నారు ఆయన ఈరోజు సీతంపేట వెళ్ళటం జరిగింది మరి ఆయనకు కూడా మేము చెప్పి కలెక్టర్ గారు ప్రతి మంగళవారం జరిగే రివ్యూలో ఖచ్చితంగా మనకి ఫ్రైడే ట్రైడే యాక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి శుక్రవారం నాడు